దేశవ్యాప్తంగా మహిళా దినం జరుపుకుంటున్నాం. మా పార్టీ తరఫున, మా dhone ప్రజల తరఫున మహిళలకందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇది చాలా సంతోష విషయం. ఈ సమాజంలో మగవారితో పాటు మహిళలు ఉన్నారు కాబట్టి అన్ని రంగాలు ఉన్నారు. అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, డిఫెన్స్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, రకరకాల సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, అన్ని రకాలుగా మహిళలు చాలా ముందుకు వస్తారు. మేము కూడా ఇక్కడ డోన్లో ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారో లేడీస్ వాళ్ళు కూడా మిడ్ డే మీల్ కానివ్వండి, లేదా రకరకాల ఉద్యోగాలు కానీ ఇస్తున్నాం. బెంచర్లో ఆమె ఇచ్చాం, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఇచ్చాం. అలా ఇక్కడ వీలుంటే అక్కడ ఫిజికల్ ముఖ్య మహిళలకు ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉద్యోగాలు ఇస్తున్నాం. అలాగే ముందు ముందు కూడా భవిష్యత్తులో తప్పకుండా మహిళలకు గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు అందిస్తాం. తప్పకుండా వాళ్ళ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఎవరైతే బీసీ కార్పొరేషన్ నుండి కుటుంబం ఇస్తున్నాం అందరికి. వెంటనే పోయి రిజిస్టర్ చేసుకుంటే అందరూ కూడా తొందరగానే కుటుంబం ఇస్తారు. దాంతోపాటు రకరకాల సదుపాయాలు, అంటే వాళ్ళకు జీవనానికి ఇబ్బంది లేకుండా వాళ్ళ కుటుంబం మీద కుటుంబం పోషించడానికి కావాల్సిన సదుపాయాలు కూడా చేయబోతున్నాం. అంటే బాధపడకుండా ఆర్థిక సాయం చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం వాళ్ళకు సహకారం చేస్తుంది. ఇంకా ఫ్యూచర్ కూడా మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తుంది. ఫ్రీ బస్ కానివ్వండి, గ్యాస్ ఇచ్చాం, అలాగే రకరకాల అమ్మఒడి కానివ్వండి ఇస్తున్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఏ ప్రామిస్ చేసిందో అవన్నీ కూడా ఖచ్చితంగా మేము చేయబోతున్నాం, ఇస్తాం కూడా, అందులో సందేహం లేదు. కానీ చాలామంది కలగంటారు తెలుగుదేశం పార్టీ అయిపోయింది, సమస్య లేదు. మేము ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళలు భయపడుతున్నారు, మాకు సహకరిస్తారు కాబట్టి వాళ్ళ కళలు కలగా వెళ్ళిపోతే తప్పకుండా మళ్ళీ మేము రాబోయే 20 years మేమే అధికారంలో ఉంటాం. తప్పకుండా పార్టీ తరఫున మహిళలు మాత్రం పెద్ద ఎత్తున మేము ఫిట్ అయిపోతున్నాం. వాళ్ళు ఆదుకుంటాం. Thank you.